శంకర్ అండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి నేవల్ Dockyard ఎంప్లాయీని. ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో తక్షణమే కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని కోరుకోవడం జరుగుతుంది. మేము 3 రోజుల నుంచి తెల్లవారి 5 గంటల నుంచి మేము సమ్మెలో పాల్గొన్నాము. ఈ సమ్మెను మన దేశవ్యాప్తంగా మేము చేయడం జరిగింది. మంచి స్పందన రావాలని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము అడిగిన డిమాండ్స్ తక్షణమే అమలు చేసి మా యొక్క కార్మికులు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళ కష్టాన్ని దోచుకోకుండా మాకు కావలసినవి అందించాలని మేము కోరడం జరుగుతుంది. ఇందులో ప్రధాన అంశం ఏమిటంటే ఎన్పిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని అడగడం జరుగుతుంది. అలాగే ఏవైతే మా యొక్క రక్షణ రంగాలు ఉన్నాయో వాటిని కొన్నిటిని ప్రైవేటిజం చేయడం జరుగుతుంది. అవి కాకుండా మేము కాపాడుకునే ఉద్దేశంతో ఈ 3 రోజులు సమ్మె మేము చేయడం జరుగుతుంది. ఈ ఆల్టికి ఇది 3వ రోజు. ఇంత భారీ ఎత్తున నిరసన తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి, అదే మోడీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. తక్షణమే మాకు కావలసిన పెన్షన్ని అమలు చేసి మా యొక్క ఎంప్లాయీస్కి ఎవరైతే ఉన్నారో బాధ్యతలు ఓల్డ్ ఎన్పిఎస్లో ఎవరైతే ఉన్నారో అది తీసేసి మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇవ్వాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది.
రోజు చివరి రోజు సమ్మెలో పాల్గొంటున్నాం. అయితే దేశంలో ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి నెలకొంది.
దేశంలో అసహనం అనేటువంటిది పెరిగిపోతున్నటువంటి ఈ తరుణం రైతులు మాత్రమే కాకుండా కార్మికుల్ని అందరినీ అన్ని వర్గాలని దోచుకున్నటువంటి ఇది యొక్క ప్రభుత్వం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ యొక్క వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాడుతున్నాం. ఈ పోరాటంలో ఫలితమే ఢిల్లీ చీఫ్ మినిస్టర్ అరవింద్ కేజ్రీవాల్ కూడా ఓపీఎస్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేటువంటిది ప్రకటించడం జరిగింది. ఇది కార్మికుల యొక్క విజయం. ఇది దేశవ్యాప్తంగా కూడా జరగాలి. అదేవిధంగా న్యూ పెన్షన్ స్కీమ్ అనేటువంటిది తీసేసి ఓపీఎస్ని తేవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి ఏదైతే అసహనం జరుగుతుందో ఈ దేశంలో ఏదైనా కూడుకున్నటువంటి ఈ పరిస్థితుల్ని మనం నిర్మించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అలాగే దేశంలో మన ఈ రోజున రక్షణ రంగాన్ని అని చెప్పుకున్నటువంటి రక్షణ రంగాన్ని ఆ యొక్క గోడను దొలిచేసి లోపలికి ప్రైవేటీకరణ అనేటువంటిది జరుగుతుంది. రేపొద్దున్న ఈ ప్రైవేటీకరణ అనేటువంటిది విజృంభించి మనకు ఉన్న వాళ్ళకే జాబులు ఓడగొట్టేటువంటి పరిస్థితి అనేటువంటిది ఈ రోజున ఉంది. కాబట్టి అన్ని కార్మిక సంఘాలు ఈ రోజున పిలుపునిస్తున్నాయి. దేశంలో ఉన్నటువంటి ఈ 4.5 సంవత్సరాల్లో ఒక మనిషి మాంసం తింటే ముస్లిం అని కులాల మధ్య మతాల మధ్య పెడుతున్నటువంటి ఈ యొక్క బీజేపీ యొక్క ఆర్థిక విధానాలను మన అందరం తిరస్కరించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అదేవిధంగా దేశంలో కేవలం 4 రాష్ట్రాలు మాత్రమే ఈ రోజున ఓపీఎస్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది జరిగింది. మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇది వచ్చినటువంటి పరిస్థితుల్లో తప్పకుండా ఇది దేశవ్యాప్త ఉద్యమంగా ఉద్యమించి ఇది మనందరికీ కూడా ఓపీఎస్ తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది. ఏవైతే ఈ కార్మిక యొక్క వ్యతిరేక విధానాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం పారద్రోలి మన అందరూ విజృంభించాల్సిన అవసరం ఉంది. విశాఖలో జరుగుతున్నటువంటి రక్షణ రంగ కార్మికుల సమ్మె ఈ రోజున మూడవ రోజు చాలా విజయవంతంగా జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా నేను నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మేమందరం కూడా మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలి అని చెప్పి పోరాడుతున్నామండి. ప్రస్తుతానికి వచ్చిన న్యూ జనరేషన్ అందరికీ కూడా న్యూ పెన్షన్ స్కీమ్ అనేది వర్తిస్తుంది. దానివల్ల మాకు ఎవరికి కూడా ఎటువంటి లాభాలు అనేవి లేవు. కాబట్టి మా అందరికీ కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్నే మీరు మోడీ గారు ఇవ్వాల్సిందిగా మేము అందరం కోరుతున్నాం. అందుకే ఇక్కడ అందరం కూడా కలిసి ఇలాగా స్ట్రైక్ చేస్తున్నాం. 3 డేస్ నుంచి చేస్తున్నాం. ఇది ప్రైవేటైజేషన్ కూడా.
భావితరాలకి మళ్ళీ ఉండాలి అంటే ప్రైవేటీకరణ వద్దండి. మాకు ప్రైవేటీకరణ Dockyard అది ఏదైనా ప్రైవేటీకరణ లేకుండా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో కావాలి. ఓల్డ్ పెన్షన్ కావాలి, న్యూ పెన్షన్స్ మాకు వద్దండి.
క్వాలిటీ కూడా లేదు. సో మాకు ఇదేంటి, మాకు ఓల్డ్ పెన్షనే కావాలి, న్యూ NPS మాకు వద్దు.
दही करके हमको ओल्ड न्यू पेंशन नहीं चाहिए जी।